ये मैंने आगे ये ये चैप्टर पिक्चर में है तुम जानते हो बहुत जरूरी है इसका तो यहां सारा అంటే వాస్తవంగా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా సమాజంలో నిరుపేద వర్గాలైనటువంటి దళితులు వాళ్ళ కల్పిస్తున్నటువంటి రిజర్వేషన్ సౌకర్యాలు అందరికీ చేయబడే విధంగా కల్పింప చేయాలి అమలు చేయబడాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఇవాళ ఉపకళాలలో ముఖ్యంగా మాదిగ వర్గం అనేది అంటే వాళ్ళు వాస్తవంగా వీళ్ళ సమాజంలో మాదిగ వర్గం అనేది ఒక ప్రత్యేకత సంతరించుకోలేదు వీళ్ళు ఎవరింట్లో ఏ శుభకార్యమైనా కానీ మనకు ముందుగా గుర్తుపెచ్చే బాంధ్యం కావాలి వాళ్ళు ఎగిన ఎవరింట్లో ఏదైనా అభిషు అశుభం జరిగినా కానీ చివరికి సాగనం పేది మా దళిత మాదివే బిడ్డలని చెప్పి చెప్పబండి సార్ అటువంటి వర్గంలో విద్య ఉద్యోగం ఉపాధి వారు ఆశించిన మేరకు పొందలేకపోవడంతో ఒక విధమైనటువంటి ఒక నిరాశతో వాళ్ళు కృంగిపోయి ఇవాళ దళిత ఉపకులాలలో వర్గీకరణ జరిగినప్పుడు మాత్రం ఉందో వారికి విద్య ఉపాధి ఉద్యోగాలలో వారి జనాభా తామాషకు అనుగుణంగా వారికి అవకాశాలు లభిస్తాయనేటువంటి ఒక భావనతో దశాబ్దాల తరబడి ఉద్యమించడం వీళ్ళ యూపీఏ ప్రభుత్వం మన సోనియా గాంధీ గారు ఏదైతున్నదో వీళ్ళ ఈ వర్గీకరణకు సంబంధించి ఉషా మెహ్రా కమిటీ ఈ వేయడం జరిగింది ఉషా మెహ్రా కమిటీ వేదికపై మళ్ళీ ఏదైతుందో సుప్రీంకోర్టు ఆశ్రయించడం సుప్రీంకోర్టు ఏదైతుందో ఈ దళిత ఉపకులాలలో వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్రాలకే స్వేచ్ఛరించాడు ఏ రాష్ట్ర పరిధిలో ఉండేటువంటి ఒక దళిత ఉపకులాలకు ఏమీకు వారికి రిజర్వేషన్ సౌకర్యం కల్పి చేయాలి ఆ దామాష్ అనేది ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్ణయం చేసుకునే విధంగా తీర్పు రావటము ఆ తీర్పుకు అనుగుణంగా మొత్తం దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ప్ర ప్రథమంగా చెప్పండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందో ఇది వెలుబడ్డనాడు శాసనసభ శాసన మండలి సమావేశాలు జరుగుతున్నాయి ఇలా ముఖ్యమంత్రి గారు ఇస్తుందో సభలో ప్రకటింప చేసి ఈ ఉపకులాల వర్గీకరణ అమలుతోనే రేపు భవిష్యత్తులో నియామకాలు మేము చేపట్టబోతాము ఈ పబ్లిక్ కమిషన్ నియామకాలు చేపట్టే లోపే ఈ వర్గీకరణ చట్టం రూపొందింపచేసి అమలు చేస్తామని చెప్పి వారు పేర్కొంటాము దానికి అనుగుణంగా వారు ఉత్తమ్ కుమార్ గారి లోపల ఒక సబ్ కమిటీ వేయటము సబ్ కమిటీ కూడా ఈ అంశాన్ని పరిశీలించి ఒక ఏక సభ్య న్యాయ కమిషన్ వేయటం ఆ ఏక సభ్య న్యాయ కమిషన్ ఏదైతుందో చేసిన సిఫార్సులకు అనుగుణంగా ఈ వర్గీకరణ త్రీ కేటగిరీస్గా ఈ వర్గీకరణ త్రీ కేటగిరీస్గా ఒకటి అత్యంత నిరుపేద వర్గాలు ఇంతవరకు ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక ప్రభుత్వ రాయితీలు పొందలేకపోయినటువంటి వర్గాలను అత్యంత వెనుకబడ్డ వర్గాలుగా ఏ కేటగిరీ కింద వన్ పర్సెంట్ అట్లాగేదైతుందో బి కేటగిరీ కింద మరి ఈ మాదిగ సమాజానికి చెందినటువంటి యొక్క మాదిక వర్గానికి సంబంధించిన కులాలన్నింటినీ కలిపి వారు అధిక శాతం ఉండడంతో వారికి తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పి చేయబడే విధంగా బి కేటగిరీ తదుపరి సి కేటగిరీకి ఏదైతుందో ఐదు శాతం కల్పి చేయబడే విధంగా రోస్టర్ పాయింట్స్ కూడా నేను నిర్దేశించాను రోస్టర్ పాయింట్స్ కూడా నిర్దేశించారు ఏ కేటగిరీ ఎక్కడ ఫిక్స్ అప్ అవుతాయని చెప్పాను కాబట్టి రేపు క్వశ్చన్ అనుకుంటా ఈ ఫిబ్రవరి మాసం చివరిలోగానే దీనికి సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులు జీఓ ద్వారా వెలువడి దానికి సంబంధించిన బిల్లు కూడా ఎదురు ఈ బడ్జెట్ సమావేశంలో పాస్ అయిపోయి రేపు నియామకం చేపడేటువంటి యొక్క నియామకాలన్నీ కూడా రేపు రాబోయే విద్యా సంవత్సరానికి సంబంధించి కూడా చెప్పారు మనకు సంబంధించిన యొక్క చేరిక స్కూల్స్లో కానీ కళాశాలల్లో కానీ రేపు మెడికల్ కళాశాల కానీ ఇంజనీరింగ్ కళాశాల కానీ అన్నింటిలో కూడా నియామక ఉత్తర్వులు కానీ ఇవన్నీ కూడా ఈ వర్గీకరణకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం అమలు చేయడం మొత్తం దేశంలోనే మనం ప్రపథమని చెప్పని నేను భావిస్తున్నా దీనికి అనుగుణంగా చర్యలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి క్యాబినెట్ మంత్రివర్గ సహచరులు అట్లాగే శాసనసభ ఇంకా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇందులో ఏకాభిప్రాయం రావడం కదా సంతోషించదగ్గ కొన్ని సందర్భాలు కొన్ని రాజకీయ పార్టీలు భిన్నాభిప్రాయం వ్యక్తం చేస్తారు కానీ ఉపగ్రహాల వర్గీకరణ సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి అనుకూలంగా స్పందించి ఇది ఏకగ్రీవంగా శాసనసభ నిన్న ఆమోదింప చేయటం హర్షించదగ విషయం ముఖ్యంగా మన జగించాలకు చెందినటువంటి యొక్క మా దళిత బిడ్డలు ఏదైతుందో ఈరోజు దీని ఇంత పండుగ జరుపుకునే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించిన సందర్భంగా ఇక్కడి జీవితానికి సంబంధించినటువంటి యొక్క ఏసీసీఎల్ అధ్యక్షుడు మా తారా రమేష్ బాబు గారే కానీ కౌన్సిల్ ఫ్లోర్ లీడర్ దుర్గయ్య గారే కానీ లేబర్ సెల్ శేఖర్ గారే కానీ హిత్రం సుగ్ని గారే కానీ మా పెద్ద మనిషి రాజన్న నాకు ఎందుకంటే చెప్పారు ఇవాళ రాజన్న జీవిత కాలం లోపల దీన్ని చూడపోతుందని చెప్పారు అంటే మాజీ కౌన్సిలర్స్ కూడా గోపాలే కానీ ఇప్పుడు నక్క జీవేనే కానీ ఇంకా అందరూ కూడా అందరూ కూడా రాజేందర్ ఎక్స్ కౌన్సిలర్ అందరూ కూడా చెప్పంటున్నారు అందరినీ ఉదయ దివా అందరినీ కూడా ఉదయపు అభినందిస్తూ ఇది మనకు వాస్తవంగా ఈ సంబరాలు జరుపు రోజు పథకం ఆఫ్ ఫిబ్రవరి నాలుగు ఫిబ్రవరి అనేది మన తెలంగాణ రాష్ట్ర మాధిక సామాజిక వర్గానికి ఏదైతే ఇది ఒక అత్యంత దినంగా మనం పరిగణించి ప్రతి నాలుగు ఫిబ్రవరి కూడా మనం ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పని నేను